హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఈ బన్ను మమ్మీ. నేను ఈరోజైతే కీర, ఉసిరికాయ, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, ఒక క్యారెట్, ఒక నిమ్మకాయ, చిన్న బెల్లం ముక్క అనమాట, తాటి బెల్లం, తర్వాత తేనె, ఇవన్నీ వేసుకుని జ్యూస్ అయితే చేస్తున్నాను. ముందైతే ఇవి వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత పాలకూర వేస్తాను. అన్నీ ఒకేసారి వేస్తే అవ్వదు కదా. ఇలా అయితే జల్లెడలో వేసుకుని వడగట్టేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ, తేనె వేసుకుని తాగేయాలి. సరేనా? ఇదిగో చూడండి, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. గ్లాసులోకి వడపోసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ ముక్క అయితే పిండుకోవాలి. ఒక నిమ్మబద్ద ఇలా పిండుకుని మీకు ఇష్టమైతే మిక్సీ పట్టిన పల్ప్తోనే తాగేయచ్చు. మాకు కొద్దిగా ఇంట్లో ఇష్టపడరు అనమాట, అందుకని నేను వడపోసాను. వడపోసుకుని పల్పు తీసి ఇలా గ్లాస్లో వేసుకున్నాను. చియా సీడ్స్ నానబెట్టడం మర్చిపోయాను, మీరు నానబెట్టుకునే ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈరోజు పప్పాయ, జామకాయ ఈ జ్యూస్తో అయితే మా ఈవినింగ్ స్నాక్ ఫినిష్ అవుతుంది. మీరు ఇలా చేసుకుని చక్కగా హెల్తీగా ఉండండి. ఐస్ ముక్కలు అయితే నేను వేయలేదు, ఎందుకంటే జలుబు చేసిందనమాట, అందుకని చెప్పి నేను ఐస్ ముక్కలు అవి వేయలేదు. మీరు వేసుకుని చక్కగా చల్ల చల్లగా తాగేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.